మీ పశువులు ఇబ్బంది పడుతున్నాయా? కారణం తెలియకపోతే ఈ వీడియో చూడండి. పశువులకు వచ్చే అంఫిస్టోమియాసిస్ లక్షణాలు తెలుసుకుందాం. ఫ్లలోక్ పురుగుల వల్ల వచ్చే ఈ అంఫిస్టోమియాసిస్ పశువులకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఈ లక్షణాలపై దృష్టి పెట్టండి. మొదటగా పశువులు ఉన్నట్టుండి బరువు తగ్గుతున్నాయా అని గమనించండి. మంచి ఆహారం తీసుకున్న బరువు తగ్గితే అది ప్రమాద సూచన. తర్వాత వాటి ఆకలిని పరిశీలించండి. అంఫిస్టోమియాసిస్ ఉన్న పశువు తినడానికి ఆసక్తి చూపించదు. ఇంకా వాటి పేడను కూడా పరిశీలించండి. విరేచనాలు, ముఖ్యంగా దుర్వాసనతో కూడిన విరేచనాలు మరో సాధారణ లక్షణం. దవడ కింద వాపును కూడా గమనించండి. దీనినే వాటి జా అని పిలుస్తారు. చివరిగా మీ పశువులు నీరసంగా లేదా తక్కువ చురుకుగా ఉంటే వెంటనే పశువైద్యుడిని సంప్రదించండి. అప్రమత్తంగా ఉండి మీ పశువులను ఆరోగ్యంగా ఉంచండి. వీడియో చూసేందుకు ధన్యవాదాలు. మీ పశువులు మీపైనే ఆధారపడి ఉన్నాయని గుర్తుంచుకోండి.